ఢిల్లీ నూతన ముఖ్యమంత్రి ఎవరో ఇవాళ తేలిపోనుంది. సీఎం పేరును ఇవాళ బీజేపీ అధిష్టానం ప్రకటించనుంది. బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశంలో సీఎంను ఎవరిని ఎంపిక చేయాలనే దానిపై కసరత్తు కొనసాగుతోంది. రేపు ఢిల్లీలో కొత్త ప్రభుత్వం ఏర్పడనుంది. ఇవాళ బీజేపీ శాసనసభాపక్షం జరగనుండగా రేపు నూతన సీఎం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇందుకోసం రామ్లీలా మైదానంలో ఘనంగా ఏర్పాట్లు చేస్తోంది కాషాయ దళం. మధ్యాహ్నమే బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం జరిగింది. సాయంత్రం 7 గంటలకు ఢిల్లీ బీజేపీ శాసనసభాపక్ష సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి పరిశీలకులుగా రవిశంకర్ ప్రసాద్, ఓం ప్రకాష్ ధనకర్ను హైకమాండ్ నియమించింది. 48 మంది బీజేపీ ఎమ్మెల్యేలు, 7 ఎంపీలతో భేటీ కానున్న రవిశంకర్, ఓం ప్రకాష్ వారి అభిప్రాయాలు తీసుకుని హైకమాండ్కు నివేదిక అందించనున్నారు. పార్టీ హైకమాండ్కు శాసనసభ పక్షనేత పేరును సిఫార్సు చేయనున్నారు. అనంతరం ఢిల్లీ సీఎం పేరును బీజేపీ హైకమాండ్ ఖరారు చేయనుంది. ఢిల్లీ సీఎంగా ఎవరిని నిర్ణయించాలన్న దానిపై బీజేపీ హైకమాండ్ ఇప్పటికే చర్చోపచర్చలు చేసింది. దీనిపై పార్టీ ఇప్పటికే నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. అయితే సీఎం ఎవరన్నది బయటకు పొక్కకుండా బీజేపీ నేతలు జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ విషయంపై ఎవరూ నోరు విప్పకుండా అధిష్టానం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. అయితే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్ పై విజయం సాధించిన పర్వేష్ వర్మకే ఢిల్లీ సీఎంగా ఎక్కువ అవకాశాలున్నాయన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి అభ్యర్థి రేసులో పలువురి పేర్లు వినిపిస్తున్న మాజీ సీఎం కేజ్రీవాల్ ని ఓడించిన పర్వేష్ వర్మ ముందంజలో ఉన్నట్లు తెలుస్తోంది. Delhi BJP general secretary Ashish Sood, Rekha గుప్తాల పేర్లు కూడా ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఢిల్లీ మాజీ ప్రతిపక్ష నేత విజేందర్ గుప్తా, ఢిల్లీ బీజేపీ మాజీ చీఫ్ సతీష్ ఉపాధ్యాయ, ఆర్ఎస్ఎస్ నేత జితేంద్ర మహాజన్ పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు ఉండనున్నట్లు సమాచారం. మొత్తంగా ఎల్లుండి జరగనున్న బీజేఎల్పీ సమావేశం తర్వాత కొత్త సీఎం మంత్రివర్గం కూర్పుపై క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది.
एक बहुत बड़ा संगठन भारतीय जनता पार्टी है और उसमें जितने भी निर्णय होते हैं वो सामूहिक निर्णय होते हैं। बहुत तरीके से और स्टेबल तरीके से चीजों को किया जाता है। हम ऐसा नहीं कि आज कुछ और वो कल कुछ, या एक व्यक्ति जो भी डिक्टेटरशिप करके चीजों को कर ले। हमारे यहाँ संगठन की परंपराएं हैं जिसको हम फॉलो करते हैं और बड़े अच्छे तरीके से सारे काम करते हुए चीजों का निर्णय आएगा। एक बहुत बड़ा संगठन भारतीय जनता पार्टी है और उसमें जितने